తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను సైతం 6వ భాగం. రచన సింహప్రసాద్ గారు. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సింహప్రసాద్ గారు రచించినటువంటి నేను సైతం 6వ భాగం. బాగుంది, ఏపుగా ఎదిగింది. వాళ్ళ నానమ్మంత పొడుగవుద్ది. బాగా చదువుతోంది. ఎప్పుడూ క్లాస్ ఫస్టే. ఎప్పుడైనా నన్ను తలుచుకుంటుందా? అత్తయ్య గారు పోయాక మీ ఊసు అసలే రాలేదు. అయినా ఎలా మర్చిపోతుందిలే. ఒకసారి చూడాలనుందే. దాందే ఉంది, రాక్క చూద్దు గాని బావగారిని వైభవం తీసుకునిరా. రావటానికి మొహం చెల్లట్లేదు. ముగ్ధని ఇక్కడికి పంపిస్తావా? ఆయన ఏమంటారో, సవర్తాడిన పిల్లను ఒంటిగా పంపలేను కదా. నిన్ను చూడాలని నాకు ఉంది, కానీ నేను లేకపోతే ఇల్లు బీకి పందిరేస్తారు పిల్లలు. ఇది వరకు అత్తయ్య గారు ఉండేవారు కనుక ఎక్కడికి వెళ్ళినా పర్వాలేకపోయేది. ఏం చేస్తావో ఎలా పంపిస్తావో నాకు తెలియదు. నేను ముగ్ధను తనివి తీరా చూడాలి. ఇంకో వారం రోజులు నాకు ఇక్కడే ఉంటాం, వెళ్ళేలోగా పంపించు. ఫోన్ పెడుతుంటే వచ్చాడు సుబ్బారావు. ఫోన్ ఎక్కడి నుంచి? సీతక్క చేసింది. అతడి నుదురు ముడిపడింది. సంభ్రమంగా చూశాడు. ఇన్నేళ్లకి చెల్లెలు గుర్తొచ్చిందన్నమాట. రక్త సంబంధం తెంచుకుందామంటే తెగిపోతుంది ఏమిటి? ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చామట మనం? కలిసి వచ్చేదేదో లేకపోతే చేయరాళ్ళు. ముగ్ధని చూడాలనుందట, తనకు ఒంట్లో బాగుంటలేదట. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అంటారు. అందుకే లోకులంటే అననీయండి, మనం అనకూడదు. అత్తయ్య గారు చెప్పినట్టే ముగ్ధే మన అదృష్టం. అది పుట్టగానే మీ ఉద్యోగం ఖాయమైంది. ఉద్యోగం పర్మనెంట్ అయింది. గుండెల మీద కుంపట్లు పెరిగినాయి. మీరేం దిగులు పడకండి, మన అమ్మాయిలు ఆణిముత్యాలు, రాకుమారులు లాంటి అబ్బాయిలు వెతుక్కుంటూ వస్తారు చూడండి. డబ్బు మూటలు చూపిస్తే వస్తారు. మీవన్నీ అనవసరపు భయాలు కానీ ముగ్ధను పంపిద్దామా? వెళ్ళదు, దానికి అసలే అభిమానం ఎక్కువ. వెళ్తానంటేనే పంపిద్దాం, లోపల దానికి వాళ్ళని చూడాలని ఉంటుందిగా. సరే ఏదో ఒకటి చెయ్యి. భర్తకి పిల్లలకి భోజనం వడ్డించి వారి పక్కనే చతికిలబడింది సుబ్బలక్ష్మి. అనితకు సంబంధాలు చూస్తే మంచిది. పెళ్ళిళ్ళ పేరై చెవిలో మాట వేస్తే బాగుంటుంది. చూద్దాంలే, తాత్సారం చేస్తే కాదు, ఇప్పుడు మొదలెడితే ఏడాదికి కానీ వీలైన సంబంధం కుదరదు. పెద్దవాళ్ళు లేని లోటు ఇప్పుడు తెలుస్తోంది. అత్తయ్య గారు ఉండుంటే బంధువుల్ని జల్లెడ పట్టేసేవారు. సంబంధాలు మంచి చెడ్డ వాకప్ చేసేవారు. మనకా వయసు లేదు, అనుభవం లేదు, ఎలా ఏం చేస్తామో ఏమిటో. పేరుకు మేనమా ఉన్నాడు కానీ ఉన్నా లేనట్టే. ఇక మా అమ్మ నాన్న కలిసి రారు. మీ తరపున పెద్దవాళ్ళు ఎవరూ మిగలలేదు. అయ్యో, బంధువుల కన్నా స్నేహితులు మిన్న, వాళ్ళు కలిసి వస్తారులే. అనిత గురించి నలుగురికి చెప్పానులే నేను. సిగ్గులు మొగ్గ కంచం ముందు నుంచి లేచి వెళ్ళిపోయింది అనిత. ఆట పట్టిస్తున్నారు, నవ్వారు మిగతా పిల్లలు.
ముగ్ధ చదువుకుంటూ ఉంటే పక్కకెళ్ళి కూర్చుంది సుబ్బలక్ష్మి. ఏమ్మా? ఏమీ లేదు కానీ చదువుకో. కాసేపు అయ్యాక అంది, మమ్మీని డాడీని చూడాలనిపిస్తోందా? నిటారుగా అయింది. ఆశ్చర్యంగా చూసింది. అమ్మమ్మ వాళ్ళింటికి వచ్చారట, నిన్ను చూడాలనుందని మమ్మీ ఫోన్ చేసింది, వెళ్తావా? వెళ్తానంటూ తలాడించింది వెంటనే. ఒక్కదానివి ఎలా వెళ్తావు? నేను తీసుకెళ్తానమ్మా, రేపు మా కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి సెలవు. కంప్యూటర్ కోర్స్ చేసిన అనిత అదే ఇన్స్టిట్యూట్లో DTP ఆపరేటర్గా చేస్తోంది. నెలకు 1500 ఇస్తున్నారు. మగతోడు లేకుండా వెళ్ళగలరా? నువ్వు ఇంకా పురాణ కాలంలో ఉన్నావమ్మా, కలెక్టర్ అమ్మని చూడాల్సింది. ఆవిడ ముందు పెద్ద పెద్ద మగాళ్లే చేతులు కట్టుకుని నిలబడ్డారు తెలుసా అంది ముగ్ధ మెరుస్తున్న కళ్లతో. ఆ మాటలు అంటూ ఉంటే తల్లి, నానమ్మ, మమ్మీ, అమ్మమ్మ, పక్కింటి పిన్ని, మాస్టారు భార్య ఎందరో ఆడవాళ్లు ముగ్ధ కళ్ల ముందు కదిలారు. వారెవరూ ఎన్నడూ ముందుకొచ్చి మాట్లాడలేదు. మగవారి వెనక, మగవారి నీడలో, మగవారి మాటలకు తందాన తానా అంటూ మగవారి నోటి మాట తలదాలుస్తూ ఉన్నారు. ఒక్కరూ ఒక్కనాడు ధీమాగా గొప్పగా తలెత్తి మాట్లాడలేదు. ఇలా ఇలా చేయండి అని శాసించలేదు. ఆ పని కలెక్టర్ అమ్మ చేసి చూపించింది. కలెక్టర్ పదవి చాలా గొప్పది, మహిమాన్వితమైంది అనుకుంది మళ్ళీ ముగ్ధ. అబ్బో, ముగ్ధ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తోంది అని నవ్వి అంది. అమ్మమ్మ గారింటికి ఎలా వెళ్ళాలో తెలుసా? తెలుసమ్మా, ఏలూరు బస్సు ఎక్కి గణపవరంలో దిగుతాం. అరటిపళ్ళ దుకాణం పక్క రోడ్డే వెళ్తే అమ్మమ్మ ఇల్లు వచ్చేస్తుంది. దారి తెలియకపోతే పరంధామయ్య గారి ఇల్లు ఎక్కడా అని అడుగుతాం అంది అనిత. అప్పుడు వాళ్ళు ఆయన ఇల్లు ఎక్కడు, ఇంట్లో ఉంటాడు అంటారు. సరిత మాటలకు అంతా నవ్వారు. మీరెప్పుడూ ఇలా నవ్వుతూ ఉండాలి, ఇలాగే కలిసికట్టుగా ఉండాలి, కూతుళ్ల వంక తృప్తిగా చూస్తూ అంది సుబ్బలక్ష్మి. ఇక 3 రకాల మందు బిళ్ళలు, క్యాప్సిల్స్ తెచ్చి భార్య చేతికిచ్చాడు మురళి. మంచినీళ్ళ గ్లాస్ అందించాడు. టైం ప్రకారం వేసుకోవాలంటే వినవేమిటి నువ్వో? పేలవంగా నవ్వింది. ఈ 4 ఏళ్లలో బండెడు మందులు మింగుంటాను కదా. చాలు చాలే, ఇవన్నీ ముందు జాగ్రత్త కోసమే. మౌనంగా మందులు మృంగింది సీత. ఆమె ఒకనాటి సీతలాగా అందంగా ఉత్సాహంగా లేదు. చాలా నీరసపడిపోయింది. బక్క చిక్కింది. ముఖంలో కాంతి లేదు, మనిషిలో ఉత్సాహం లేదు. మేం గొప్పవాళ్లం, మాకెవరితోనూ అవసరం లేదని ఒకప్పుడు విర్రవీగేది. కానీ ఇప్పుడు ఆ ఛాయలు మచ్చుకు కూడా ఆమెలో లేవు. ఆమె గర్భాశయానికి క్యాన్సర్ సోకింది. అదే నిర్ధారణ అయ్యే ముందు తర్వాత ఎన్నో మందులు వాడింది. అయినా క్యాన్సర్ కణాలు విస్తరించడం మానలేదు. దాంతో శస్త్రచికిత్స ద్వారా గర్భాశయాన్ని తొలగించారు. అయినప్పటికీ ఇతర భాగాలకు ప్రాకుతుందేమోనన్న భయంతో మందులు వాడిస్తున్నారు డాక్టర్లు. ఆమె మాత్రం ఇదంతా స్వయంకృతాపరాధమని, ముగ్ధకు చేసిన ద్రోహం వెన్నంటి వేటాడి వేధిస్తోందని కుమిలిపోతోంది. పుణ్యక్షేత్రాల్లో పూజలు చేసింది, పవిత్ర నదుల్లో స్నానం చేసింది, దానధర్మాలు చేసింది. అయినా తనను పాప పంకిలం వదల్లేదని వాపోతోంది. ముగ్ధ వస్తుందంటారా? వస్తుంది. తనకు నువ్వంటే అపారమైన ప్రేమ. నాకు తన మీద ఎంత ప్రేమ ఉండేది. ఆ తర్వాత కళ్లకు పొరలు కమ్మాయి. దాంతో రబ్బర్తో చెరిపేశాను అని ఏడ్చేసింది సీత.
అయిందేదో అయింది, అది తెలిసి చేసిన తప్పు కాదు కదా, అదంతా తవ్వుకోవటం అనవసరం, అదొక పీడకల అనుకుని మర్చిపోమంటే వినవే అని కించిత్తు విసుగ్గా అసహనంగా అన్నాడు. మర్చిపోవాలని ప్రయత్నిస్తున్న కొద్దీ ఎక్కువగా గుర్తొస్తోంది. అతను మరిన్ని అనునయ వాక్యాలు చెప్పబోతూ అత్తగారు రావటంతో ఆగిపోయాడు. నీ కొడుకుని కాపలా కాయటం నా తరం కాదమ్మా, వైభవ్ రెక్క పట్టుకుని లాక్కొచ్చింది సీత తల్లి. ఏం చేశావు నాన్నా? నన్ను అడుగు, నేను చెప్తాను. పక్కింటి వారి మామిడి చెట్టు కాయల్ని రాళ్లతో కొట్టాడు. ఒక రాయి వెళ్ళి ఆవిడ కోడలి తలకు తగిలింది, రక్తం వచ్చింది. ఆవిడ నానా తిట్లు లంకించుకుంది. తప్పు కదరా నాన్న, అలా రాళ్ళు విసరచ్చా? It's not my mistake, మ్యాంగోస్ని రాళ్లతో కొట్టానంతే, అవెళ్ళి దట్ ఉమెన్కి తగిలితే I'm not responsible, భుజాలు ష్రగ్ చేసి చేతులు తిప్పుతూ అన్నాడు వైభవ్. నువ్వు కావాలని కొట్టకపోయినా నువ్వు విసిరిన రాయి వల్ల ఇతరులకు దెబ్బ తగిలితే దాని రెస్పాన్సిబిలిటీ నీదే అవుతుంది కదా, మురళి చెప్పాడు. నో, I can't agree, తల ఎగరేశాడు. అటువంటప్పుడు అలాంటి పనులకు వెళ్ళకూడదు. మరి ఇంకేం చేయను, ఇక్కడ పరమ బోర్. తాతయ్యతో కలిసి పొలం వెళ్ళకపోయావా? I don't like that mud. పెద్దయ్యాక ఏమవుతాడో కానీ ఇప్పుడు మాత్రం అందరి మీద అధికారం చెలాయిస్తున్నాడు రా, అమ్మమ్మ అంది. పోలీస్ ఇన్స్పెక్టర్ని అవుతాను గ్రానీ, అప్పుడు తల మీద హ్యాటు, ఒంటి మీద యూనిఫామ్, చేతిలో రివాల్వర్ ఉంటుంది. విలన్స్ని టపా టపా కాల్చి పారేస్తాను. You know I'm a hero, స్టైల్గా నిలబడి ఫోజ్ కొడుతూ చెప్పాడు. ముచ్చటగా చూస్తూ నవ్వారంతా. అప్పుడొచ్చారు ముగ్ధ, అనిత. ప్రథమ వీక్షణలోనే ముగ్ధను పోల్చుకుంది సీత. ఆమె ఎర్రగా ఉంది, పొడుగ్గా ఉంది, ఆరోగ్యంతో మిసమిసలాడుతోంది. గుండ్రని మొహం ఎంతో కళగా ఉంది. చక్రాల్లాంటి కళ్ళల్లో అభిమానం, ఆత్మస్థైర్యం తిష్టవేసి కూర్చున్నాయి. పొడవాటి నల్లని జుట్టు, ఒత్తు జుట్టు సవాల్కు సై అంటున్నాయి. ఆమె నడకలో, చూపులో పట్టుదల, ఆత్మవిశ్వాసం ప్రస్ఫుటమవుతున్నాయి. ఆమె వంక సీత అభిమానంగా ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె సీత వంక అపనమ్మకంగా ఆందోళనగా చూసింది. ఒక్క అంగలో సమీపించింది. మమ్మీ, ఇలా అయిపోయావేంటి మమ్మీ? మొహం పీక్కుపోయింది, జుట్టు రాలిపోయింది, బక్కగా అయిపోయావు, గుంట కళ్ళు పడ్డాయి. ఇలా ఎలా అయ్యావు మమ్మీ? ఒంట్లో బాగుంటలేదా? కళ్ళు వర్షిస్తూ ఉంటే సీత మొహం తల నిమిరి చేతులు పట్టుకుని కుదిపేస్తూ అడిగింది ముగ్ధ. ఆ ఆత్మీయ స్పర్శకు బరస్ట్ అయింది సీత. ముగ్ధ చేతుల్లో మొహం దాచుకుని బావురుమంది. ఆ దృశ్యం చూడలేక మురళి తల తిప్పుకున్నాడు. కళ్ళు తుడుచుకుంది సీత తల్లి. వింతగా చూస్తూ ఉండిపోయారు అనిత, వైభవ్. డాడీ, మమ్మీని డాక్టర్కి చూపించలేదా? గుడిలోని అమ్మవారిలాగా కళకళలాడుతూ ఉండేది, ఇప్పుడేమో రోడ్డు మీద బెచ్చగాడు గీచిన బొమ్మలా ఉంది. ముంబైలోనూ హైదరాబాద్లోనూ పెద్ద పెద్ద డాక్టర్లు చూపించాను, వాళ్ళ వల్లే ఇలాగైనా ఉంది. ఇక పర్లేదులే, గండం గడిచినట్టే. అక్కడ నీళ్లు పడలేదేమో మమ్మీ, ఇక్కడికి వచ్చేయండి. ఆప్యాయంగా బుగ్గలు పుణికి ఒళ్ళు నిమురుతూ, ఇంతలో ఎంత ఎదిగిపోయావే, నా చిన్నారి ముగ్ధవేనా అని అనిపిస్తోంది అంది సీత. చిన్నగా నవ్వి అంది. డాడీ కూడా చిక్కిపోయారు. జుట్టు తెల్లబడింది, చొక్కా వదిలేయింది.
ఆడపిల్లల ఆప్యాయత అనురాగాలంటే ఇవే మరి జనాంతికంగా అంది అమ్మమ్మ. నిన్నెప్పుడో ఇంతప్పుడు చూశానమ్మమ్మ, మా ఇంటికి రావటం మానేశారుగా. ముగ్ధ మాటలకు ఆమె నీళ్లు నమిలింది. తాతయ్య అమ్మమ్మ నానమ్మ పోయినప్పుడు వచ్చారుగా అంది అనిత. నాతో సరిగా మాట్లాడలేదుగా. అప్పుడేమైందంటే తల్లి మాటలకు తడుముకుంటుంటే సీత కల్పించుకుంది. అనితకు పెళ్ళీడొచ్చింది. ఇలా రావే, మీ నాన్న సంబంధాలు చూస్తున్నారా? తన పక్కన కూర్చోబెట్టుకుంటూ అడిగింది. చూస్తున్నారు మమ్మీ, నాన్నకి అన్నం పెట్టాక అమ్మ అక్క పెళ్లి రికార్డే వేస్తుంది. ముగ్ధ మాటలకి గలగలా నవ్వారంతా. మరి మీ నాన్న ఏమంటాడు అంటూ వచ్చారు తాతయ్య. పెద్ద దిక్కుగా నిలబడేవారు లేరే అని ఒక్కటే ఇదవుతుంటారు మా అమ్మ నాన్న. అక్కకి మంచి సంబంధం ఉంటే చూడమని అమ్మ చెప్పమంది. తల్లి మాటగా తన మాట చెప్పింది. మురిసిపోయారు తాతయ్య అమ్మమ్మ. మీ అమ్మ నోరు తెరిచి అడిగాక ఇంకా నిలబడతానా? వెంటనే రంగంలో దిగిపోతాను. గోదావరి జిల్లా అంత గాలించి ఒక్క నెలలో వీలైన సంబంధం కుదర్చకపోతే నా పేరు పరంధామయ్య కాదు. తప్పట్లు కొట్టారు పిల్లలు. తమ్ముడు వైభవ్ని పలకరించింది ముగ్ధ. Who are you? అక్కన్రా, సిస్టర్ని. మామ్, నాకు సిస్టర్ నట్టు చెప్పలేదే. కొడుకు నిలదీసేసరికి కంగారు పడిపోయింది సీత. వెంటనే సర్దుకుంటూ తడబడుతూ అంది. ఒకరు కాదురా, నలుగురున్నారు సిస్టర్స్. ముగ్ధక్క చిన్నది, ఈ అనితక్క పెద్దది. Fine, nice to meet you. ఇద్దరితోనూ కరచాలనం చేశాడు. ఇక కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు అంతా. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.